నమస్తే, వార్తలకి స్వాగతం. వివరాల్లోకి వెళితే, ఏజెన్సీ ప్రాంతాల్లో స్థానిక గిరిజనులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో 100% రిజర్వేషన్లు కల్పించేందుకు కట్టుబడి ఉన్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాలు, మార్గదర్శకాలు పాటిస్తూనే 2020లో రద్దయిన జీవో నెంబర్ 3 పునరుద్ధరణకు ఉన్న అవకాశాలపై అధ్యయనం చేయాలని అధికారులను ఆదేశించారు. న్యాయ సమీక్షలో రద్దయిన జీవో నెంబర్ 3ను పునరుద్ధరించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో సచివాలయంలో సీఎం చంద్రబాబు నిన్న సమీక్ష నిర్వహించారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థానిక గిరిజనులకు 100% రిజర్వేషన్ల కల్పనకు ఉన్న అవకాశాలు, చట్టపరంగా ఉన్న వివిధ అనుకూలతలు, అడ్డంకులపై చర్చించారు. దేశ ప్రజలంతా భారత సైన్య పరాక్రమాన్ని చూశారని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar అన్నారు. విజయవాడ Indrakeeladri పై ఈ రోజు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్లను మంత్రి దర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సైన్యానికి దేశ ప్రజలందరి మద్దతుతో పాటు దైవ బలం మెండుగా ఉండాలని ప్రార్థించినట్లు తెలిపారు.
ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతతోటి దేశభావం, దేశభక్తి అనేది కలగాలనే ఆలోచనతోటి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో ఉన్న శ్రేణులందరినీ కూడా ఒక నూతన ఉత్తేజం ఇచ్చే విధంగా దేశం కోసం, మన రక్షణ కోసం పోరాడే మన సైనికులకి ఒక మంచి నాయకత్వమే సరిపోదు, దైవ బలం కూడా చాలా అవసరం ఇటువంటి సందర్భాల్లో అని ఆయన సూచనల మేరకు ఈ రోజున 12 ఆలయాల్లో కర్ణాటకలోను, తమిళనాడులోను, మన ఆంధ్రప్రదేశ్లో కూడా మేమందరం కూడా కలిసి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చేసిన సూచనల మేరకు ప్రతి ఒక్కరిలో ఆ భావన కలిగే విధంగా ఎప్పుడు కూడా సందర్భాన్ని బట్టి మనం మాట్లాడడం అనేది కాదు, ఏ సందర్భమైనా సరే ముందు మన దేశం, మన కోసం త్యాగాలు చేసిన మన సైనికులు, ఏ విధంగా కొన్ని సంఘటనలు చూసామో గత నెల రోజుల నుంచి ప్రతి ఒక్కరిని కదిలివేసింది. కానీ ఒక బాధ్యత కూడా మనందరిలోనూ ఉండాలి. ఈరోజు అమ్మవారి ఆశీస్సులతోటి చాలా అద్భుతంగా పూజలు జరిపి మన సైనికులకి మనస్ఫూర్తిగా మేమందరం కూడా తోడుగా ఉంటాం. ఆ ధైర్యం నింపే విధంగా ప్రతి అడుగు వారు ముందుకు వేయాలి. ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా జనసేన పార్టీలో ఉన్న శ్రేణులందరూ కూడా కలిసికట్టుగా ప్రజల్లో ఒక మంచి భావన వచ్చే విధంగా వర్తమాన రాజకీయాల్లో ఏ పార్టీ చేయని విధంగా మేము నిలబడుతున్నాం. అనేక కార్యక్రమాలు చేపట్టాం. అమాయకులుగా ఉన్న పర్యాటకుల్ని పహల్గాంలో ఆ రోజు జరిగిన సంఘటన ప్రత్యేకంగా వ్యక్తిగతంగా కూడా ప్రతి ఒక్కరిని కదిలివేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కాల్పుల విరమణ జరిగినాక కూడా ఏ రోజైనా మరొకసారి యుద్ధ వాతావరణం వచ్చే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి మనస్ఫూర్తిగా మేమందరం కూడా ఈరోజు ప్రార్థించింది, అమ్మవారిని కోరుకుంది. ఏ విధంగా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి కార్యక్రమాల్లో ఎప్పుడు కూడా ఒక చక్కటి సందేశం ఇస్తారో ఆ సందేశానికి దైవబలం కూడా ఉండాలి, మంచి నాయకత్వం ఉండాలి, మంచి నాయకత్వంతో పాటు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఈరోజు దుర్గమ్మవారిని కోరడం జరిగింది.
ఆపరేషన్ సింధూర్లో ప్రాణాలను కోల్పోయి అమరులైన వారికి నివాళులర్పిస్తూ విజయనగరం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత ఇందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పహల్గాం వెళ్లిన 26 మంది పర్యాటకుల ప్రాణాలను తీవ్రవాదులు పొట్టన పెట్టుకోవడం హేయమైన చర్య అన్నారు. దీనికి ప్రతిగా మహిళా అధికారుల నేతృత్వంలో ఆపరేషన్ సింధూర్ చేపట్టి దేశ సరిహద్దుల్లోని తీవ్రవాదుల స్థావరాలపై దాడులు చేసిందన్నారు.
జరిగిన యుద్ధం కానీ, 1965లో జరిగిన యుద్ధం కానీ, 71లోని బంగ్లాదేశ్ లిబరేషన్ గురించి జరిగిన యుద్ధం కానీ, అవన్నీ కూడా ఎక్కడ చూసుకున్నా ఆఖరికి మన 2016లో జరిగిన సర్జికల్ స్ట్రైక్స్ కానీ, 19లో జరిగిన ఎయిర్ స్ట్రైక్స్ కానీ, ఇవన్నీ చూసుకున్నా కూడా ఎక్కడ వాళ్ళు ప్రొవోక్ చేయడం, మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నప్పుడు మాత్రమే మనం తిరిగి చేసిన ప్రతిచర్యగా మనం భావించుకోవాలి.
ఇరుక్కుపోయాను ఇక్కడ. వచ్చేస్తాను రా బాబు అన్న నన్ను ఇరికించారు మీరు. లేదు, ఇరికించారు ఇక్కడ కౌగిలి. ఈ మాధవ్ అటు ఇటు చెయ్యి కౌగిలింతలో
మొన్న రీసెంట్గా సిందూర్ కూడా ఏ పరిస్థితులు మనం చేయాల్సి వచ్చిందో మనందరికీ కూడా తెలుసు. ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఆ సిచ్యువేషన్ కూడా వెళ్తే పెహల్గాంలో సుమారుగా 26 మంది యాత్రికుల్ని మతం అడిగి మరి నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి మరి అతి దారుణంగా వాళ్ళ కుటుంబ సభ్యుల కళ్ళ ముందే చంపిన పరిస్థితి కూడా మనం చూసాం. అందులోనే ఒక కొత్తగా పెళ్లి చేసుకుని కొత్త జీవితంలో అడుగుపెట్టిన ఒక జంట, ఆ భార్య ముందే ఆ భర్తను అతి కిరాతకంగా చంపిన సందర్భం.
ఒకటేనా చర్చిలో మోకాలు
వీళ్ళందరికీ కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళి మీరు వెళ్ళి మోడీ గారితో చెప్పండి అని చెప్పి వాళ్ళు రెచ్చగొట్టే పరిస్థితి. ఇవన్నీ సందర్భాలు చూసుకుని కంపల్సరిగా మన దేశంలో ఉన్న ఆడబిడ్డల తాలూకా మాంగళ్యాన్ని కూడా మనం రక్షించుకునే పరిస్థితులు మనం తీసుకొచ్చామనే ఉద్దేశంతోనే ఆపరేషన్ సింధూర్ ఏర్పాటు చేసి దానికి కూడా ఒక లేడీ ఆఫీసర్స్ని వాళ్ళకి మనం ఎండార్స్ చేసి ఈరోజు మనం ఆ కార్యక్రమాన్ని కూడా చేసాం.
ఈ మోకాళ్ళు అలవాటు క్లియరెన్స్ ఇంకా ఉంది ఇక్కడ ఉంది.
ఇక్కడ విషయం ఏంటంటే ఆ యుద్ధం ప్రకటించిన రోజు కూడా ఉగ్రవాదుల స్థావరాల మీదకి మాత్రమే వెళ్ళారే తప్పించి మన IndianArmy ఎక్కడా కూడా ఆ సివిలియన్స్ మీద కానీ అదేవిధంగా మిలిటరీ వాళ్ళ మీద కానీ వెళ్ళాలి. కానీ వాళ్ళు మనం చూసుకున్న సందర్భాలు బట్టి చూస్తే తిరిగి మనకి ప్రొవోక్ చేయటం, అదేవిధంగా మన మీద దాడులు చేయటం, ఆ దాడుల్లోని సుమారుగా 4 జవాన్లు వీరమరణం పొందటం, అందులో ఆంధ్రప్రదేశ్కి చెందిన మురళీ నాయక్ నిజంగా వీరమరణం చెందడం మనందరం కూడా నిజంగా చాలా బాధ అనిపించింది. నిజంగా నిన్న వాళ్ళ ఇంటికి నేను వెళ్ళాను, వాళ్ళ తల్లిదండ్రులను కలిశాను. తన తాలూకా దహన సంస్కారాల్లో నేను కూడా పాల్పంచుకున్నాను. 23 సంవత్సరాలు నిజంగా ఆ పిల్లోడిని చూస్తే చాలా చిన్న పిల్లోడు, ఒక్కగానొక కొడుకు. ఆ కొడుకు కూడా ఎట్టి పరిస్థితుల్లోని కూడా నేను దేశం గురించి సేవ చేయాలి, చనిపోతే నా మీద దేశ జెండా, మన జాతీయ జెండా ఉండాలి అని వాళ్ళ తల్లిదండ్రులతో ఎప్పుడూ చెప్పే సందర్భం. ఆఖరికి తను వాళ్ళ ఉగ్రవాదుల చేతిలో చనిపోతున్న టైంలోని కూడా వాళ్ళ అమ్మగారు జాగ్రత్త అని చెప్పి ఒక మెసేజ్ టైప్ చేసి వాళ్ళ కజిన్ చేసి పంపించి చనిపోయే పరిస్థితి. అంటే వాళ్ళ తాలూకు ధైర్యాన్ని కూడా మనం మెచ్చుకునే పరిస్థితికి రావాలి.